Hi friends, welcome to Sangeetha Tailor. Cross blouse అయితే ఈరోజు కటింగ్ చూద్దాము. క్లోజ్ అనేది మన సైడ్ పెట్టుకొని ఓపెన్స్ అటు సైడ్ ఉండాలి. కింద పీస్ అనేది సమానంగా చూసుకొని బ్లౌజ్ అనేది ఈ విధంగా రెండు కుట్లు పట్టుకొని ఫోల్డ్ చేసుకోవాలి. ఈ లాస్ట్ నుండి ఇక్కడ వరకు ఒక ట్రిక్ పెట్టుకొని మనకి దాటు కోసం ఒక ఇంచ్ అనేది పెట్టుకోవాలి. తర్వాత ఈజీ మెథడ్లో అయితే ఈ పీస్ పైన పీస్ ఇలా అనుకొని ఈ కింది పీస్ను కొంచెం కుట్టు కోసం వదులుకొని చంక భాగం అనేది గీసుకోవాలి స్ట్రైట్గా. తర్వాత నెక్ అనేది మిడిల్ భాగం పట్టుకొని కిందికి కొంచెం కుట్టుమందం వదులుకొని పైన కుట్టుమందం ఒక ట్రిక్ పెట్టుకోవాలి. తర్వాత ఈ బ్యాక్ పార్ట్ తీసుకొని హైట్ అనేది ఈ విధంగా చూసుకోవాలి. ఇది పైకి అనుకొని ఇలా పట్టుకొని కిందికి కుట్టుకు వదిలేసి మనకి షోల్డర్ అనేది ఎంతవరకు వస్తుందో చూసి అక్కడ వరకు ట్రిక్ అనేది పెట్టుకోవాలి. బ్లౌజ్ అనేది ఇలా బటన్స్ పెట్టుకొని నీట్గా పరుచుకొని టేప్ సహాయంతో ఇక్కడ మనకి హ్యాండ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకొని ఈ హ్యాండ్ వరకు ఎంత వచ్చిందో చూసుకోవాలి. ఇక్కడ నైన్ హాఫ్ వచ్చింది మనకి. నైన్ హాఫ్లో సగము ఇలా చూసుకుంటే మనకు తెలుస్తుంది. పావుదక్క ఐదు ఇంచులకి షోల్డర్ అనేది పెట్టుకోవాలి. ఇలా పావుదక్క ఐదుకి పెట్టుకొని ఒక హాఫ్ ఇంచ్ మనం మనం కుట్టు కోసం పెట్టుకోవాలి, ఐదు పావు. ఇలా ఒక లైన్ గీసుకొని బ్యాక్ పార్ట్ తీసుకొని మనం కొలిచింది ఇప్పుడు ఇక్కడ వరకు కాబట్టి ఇక్కడి నుండి కరెక్ట్ పావుదక్క ఐదు నుంచి ఇక్కడ పీస్ పెట్టుకొని ఇక్కడ కుట్టు కోసం కొంచెం వదులుకోవాలి. ఇది ఎంత వచ్చిందో చూసుకుంటే మనకి నెక్ అనేది కరెక్ట్ డ్రా చేయొచ్చు. రెండు పావు వచ్చింది. ఇదే రెండు పావును మనము ఒక బాక్స్ లాగా గీసుకోవాలి. ఇలా గీసి కొంచెం ఇలా రౌండ్ అనేది మనం పెట్టుకొని చెక్ చేసుకోవాలి. బ్లౌజ్ నెక్ అనేది కరెక్ట్గా ఉందా, ఎక్కువ ఉందా, మనకి డీప్ ఉందా చూసుకోవాలి. ఇలా రెండు కుట్ల దగ్గర కరెక్ట్గా పట్టుకొని మనం షోల్డర్ జాయింట్ కోసం ఇలా వదులుకోవాలి. ఈ పీస్ అనేది కరెక్ట్గా పట్టుకొని ఇలా కుట్టు దగ్గర నుండి చెక్ చేసుకోవాలి. చూడండి కరెక్ట్గా వచ్చింది మనకి. ఇలా వస్తే కరెక్ట్గా ఉంది అన్నట్టు నెక్. ఇక్కడ ఐదు పావు పెట్టాం కాబట్టి ఈ సంఖ భాగం నుంచి కరెక్ట్ ఐదు పావుకి మనం ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకొని చంక రౌండ్ కోసము ఇంచ్ పావు అనేది మనం తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ అనేది కంప్లీట్ అయింది మనకి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇదే పీస్ని మనము ఫ్రంట్ కోసము బ్యాక్ పార్ట్ను యూజ్ చేసుకోవచ్చు. మనం పేపర్ కటింగ్ అవసరం లేకుండా ఇలా క్రాస్గా అనేది ఫ్రంట్ పీస్ అనేది వేసి ఫ్రంట్ పీస్ కోసం బ్యాక్ పార్ట్ ఇలా వేసుకొని ఈ ఉక్స్ పట్టీని తీసుకొని మనం ఇక్కడ వరకు కుట్టు కోసం వదులుకోవాలి. ఈ కుట్టు అనేది కరెక్ట్గా ఇక్కడ వచ్చేటట్టు పెట్టుకొని ఒక టూ ఇంచెస్ మందం ఇట్లా స్ట్రైట్గా పట్టుకొని ఈ ఉక్స్ పట్టీని మాత్రం బ్యాక్ పార్ట్కు ఇలా పెట్టుకుంటే మనకు ఫ్రంట్ అనేది ఎంత రౌండ్ ఉందో కరెక్ట్గా తెలుస్తుంది. దీనికి ఒక కుట్టు మందం మనము చిన్నగా వదులుకొని దీనిలా డ్రా చేసుకొని క్రాస్ పీస్ కోసం మనము ఇక్కడ క్రాస్ పీస్ కిందికని వదులుకొని ఒక పావు ఇంచు పెట్టుకోవాలి. సేమ్ ఈ బ్లౌజ్ ఎలా ఉందో దానిలానే డ్రా చేసేసుకొని ఇక్కడ కిందికి మాత్రం ఒక టూ ఇంచెస్ అనేది క్లాత్ వదులుకోవాలి. ఇక్కడ నుంచి ఒక లైన్ డ్రా చేసుకొని మనకి చెస్ట్ అనేది ఎంత హైట్ ఉందో చూసుకోవాలి. ఫ్రంట్ పీస్ ఇలా వేసుకొని పైన ఒక హాఫ్ ఇంచ్ అనేది మనము ఉంచుకొని ఇలా కరెక్ట్గా బట్టి ఈ దాటు దగ్గర ఇలా కొంచెం లాగి చూసుకోవాలి. ట్వెల్వ్ హాఫ్ వచ్చింది మనకి, ఒక పావు ఇంచ్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ మిడిల్ నుంచి ట్వెల్వ్ హాఫ్ మనకి కరెక్ట్ వచ్చింది. కుట్టు కోసం ఒక పావు ఇంచ్ వదులుకొని కరెక్ట్గా ఇలా గీసి ఈ టూ ఇంచెస్ నుంచి మనం ఈ లైన్కి డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో మాత్రం ఇక్కడ నుంచి కొంచెం లోతు అనేది తీసుకుంటే మనకి బుగ్గలు అనేది ఫ్రంట్లో రావు. Front part cutting complete. ఈ మిగిలిన పీస్ని హ్యాండ్ కోసం ఇలా పరుచుకొని ఫోర్ ఫోల్డ్స్ చేసుకోవాలి. కిందికి సమానంగా చేసుకొని ఒక ఇంచు మట్టుకు మనం పట్టి కోసం ఫోల్డ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది మనకి నార్మల్ బ్లౌజ్ కాబట్టి లైనింగ్ లేదు కాబట్టి అలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇట్లా బ్యాక్ పార్ట్ అనేది హ్యాండ్ తీసుకొని ఈ ఫోల్డ్ చేసిన దగ్గరికి కరెక్ట్గా పట్టుకొని కుట్టు కోసము కరెక్ట్గా ఒక లైన్ డ్రా చేసి హైట్ ఎంత ఉందో చూసుకొని ఈ పీస్ అనేది పైన కనుక్కొని కరెక్ట్గా కుట్టు కోసం ఇలా పెట్టుకోవాలి. డౌన్ వచ్చేసి ఇది కిందికి ఉంది కాబట్టి కొంచెం పైకి అనుకొని ఇక్కడ ఒక డ్రా చేసుకోవాలి. ఇక్కడ మనం లైనింగ్ అనేది కట్ చేసి పెట్టాలి. ఈ స్కేల్ అనేది మనకి హ్యాండ్ కోసం ఇలా యూజ్ చేసుకోవచ్చు. కొంచెం మందికి గీయడానికి రాదు హ్యాండ్, దీన్ని యూజ్ చేసుకొని మనం ఇలా కట్ చేసుకోవచ్చు. క్రాస్ పీస్ కోసము ఈ పీస్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా పెట్టుకోవాలి. ఉక్స్ పట్టి సైడ్ తీసుకొని కరెక్ట్గా డ్రా చేసుకోవాలి. ఒక ఇంచ్ మందం ఎక్స్ట్రా వేసుకొని కుట్టు కోసము ఒక పావు ఇంచు తీసుకోవాలి.